december 1, 2025 Mokshada Ekadashi. మార్గశీర్ష మాస శుక్లపక్ష ఏకాదశిని మనం మోక్షద ఏకాదశిగా పిలుచుకుంటాం. ఈ mokshadaekadashi మన ఇతిహాసంలో చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఎందుకంటే ఈ ఏకాదశినే మనం గీతా జయంతిగా కూడా జరుపుకుంటాం. శ్రీకృష్ణుడు అర్జునుడికి bhagavadgita బోధించింది కూడా ఇదే రోజు. ఇదే రోజున శ్రీకృష్ణుడు తన విశ్వరూపాన్ని చూపించి జ్ఞాన మార్గం వైపు అర్జునుడిని నడిపించాడు. ధర్మాన్ని పరిరక్షించే క్రమంలో kurukshetra యుద్ధాన్ని ప్రారంభించిన మొదటి రోజు కూడా ఇదే. ప్రత్యేకంగా భక్తులు ఈ ఏకాదశి మోక్షాన్ని, ఆధ్యాత్మిక పురోగతిని కలిగిస్తుందని నమ్ముతారు. అందులోనూ శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం kurukshetra లోనే చేశాడు కనుక హర్యానా రాష్ట్రంలో kurukshetra ప్రాంతాల్లో అయితే హిందువులందరూ చాలా పవిత్ర భావంతో ఎంతో ఉత్సాహంగా ఈ gitajayanti మహోత్సవాల్ని చాలా వైభవోపేతంగా జరుపుకుంటారు ప్రతి ఏటా. ఇంతేకాక మనువు మనుధర్మశాస్త్రాన్ని కూడా kurukshetra ప్రాంతంలోనే రచించాడు. ఇంకా ఋగ్వేదం, సామవేదం కూడా ఇక్కడే రచించబడ్డాయి. ఈ సంవత్సరం అంతర్జాతీయ gitajayanti మహోత్సవం 2025 నవంబర్ 15వ తేదీ నుండి december 5వ తేదీ వరకు హర్యానాలో kurukshetra లో అతి వైభవోపేతంగా జరుపుకుంటున్నారు. ఇక్కడ bhagavadgita sloka పఠనం, భాగవత కథ పఠనం, భజనలు, నృత్య ప్రదర్శనలు, నాటకాలు, పుస్తక ప్రదర్శనలు, ఇంకా ఉచిత వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేశారు. మీకు గనుక ఈ ప్రదేశాన్ని సందర్శించే అవకాశం వస్తే మాత్రం మిస్ కాకండి. gitajayanti రోజు చాలా భక్తి శ్రద్ధలతో ఏకాదశి ఉపవాసం చేస్తూ bhagavadgita శ్లోకాల్ని పఠించడం లేదా భాగవత కథల్ని చదవడం కానీ చేస్తారు. కాబట్టి ఈ శుభ సందర్భాన bhagavadgita యొక్క సారాంశాన్ని కలిగి ఉన్న ఈ మూడు అతి ముఖ్యమైన bhagavadgita శ్లోకాలను నేర్చుకోవడం ద్వారా శ్రీకృష్ణ భగవానుని కృపకు పాత్రులవుతారని భావిస్తూ మీకోసం ఈ మూడు శ్లోకాలు పఠిస్తున్నాను.
బుద్ధ్యా విశుద్ధయా యుక్తః ధృత్యాత్మానం నియమ్య చ శబ్దాదీన్ విషయాంస్త్యక్త్వా రాగద్వేషౌ వ్యుదస్య చ వివిక్తసేవీ లఘ్వాసీ యతవాక్కాయమానసః ధ్యానయోగపరో నిత్యం వైరాగ్యం సముపాశ్రితః అహంకారం బలం దర్పం కామం క్రోధం పరిగ్రహం విముచ్య నిర్మమః శాంతః బ్రహ్మభూయాయ కల్పతే.
ఈ శ్లోకాలకు అర్థం డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయండి.